Hi friends, welcome to my channel. Gagan బాధగా శారద ఒళ్ళో తన తల పెట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. ఇక మరోవైపేమో శరత్చంద్ర పెళ్ళికి ఒప్పుకోవడంతో సంతోషంగా పరుగు పెడుతూ వస్తూ ఉంటుంది భూమి. అత్తయ్య అత్తయ్య అంటూ అరుచుకుంటూ సంతోషంగా లోపలికి వస్తుంది భూమి. ఇక భూమిని చూడగానే సంతోషంగా లేచి నిలబడుతుంది శారద. పూరి కూడా సంతోషపడుతుండగా గగన్ మాత్రం ముఖం తిప్పుకుంటాడు. అత్తయ్య, మనందరికీ గుడ్ న్యూస్ అత్తయ్య, మా నాన్న మా ఇద్దరి పెళ్ళికి ఒప్పుకున్నాడు. నన్ను గగన్కిచ్చి పెళ్లి చేయడానికి మా నాన్న ఒప్పుకున్నాడు అత్తయ్య. మీరిప్పుడే ఉన్నట్టుండి మా ఇంటికి వచ్చేయండి, ఈరోజే నిశ్చితార్థం కూడా పెట్టుకుందామని మా నాన్న అన్నాడు, వచ్చేయండి అత్తయ్య అని భూమి అడుగుతూ ఉండగా ఇక గగన్ కోపంగా పైకి లేచి మేము ఎక్కడికి రామ్, నువ్వు వెళ్ళిపో అని అనగానే భూమి షాక్ అవుతుంది. మళ్ళీ గగన్ ఇలా అంటుంటాడు, అవసరం ఉన్నప్పుడు ఒక మాట, లేనప్పుడు ఒక మాట మాట్లాడే వాళ్ళం కాదు. ఇష్టమైనప్పుడు వస్తాను అని, లేనప్పుడు రాను అని మాట తప్పే రకం కాదు నేను. నీతో పెళ్ళి వద్దు, నిశ్చితార్థం వద్దు, ప్రేమ వద్దు, నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో అని కోపంగా అక్కడ నుండి వెళ్ళిపోతాడు గగన్. భూమి ఏడ్చుకుంటూ నిలబడిపోతుంది. ఇప్పుడు గగన్ని పెళ్ళి ఒప్పించడానికి భూమి ఏం చేస్తుంది? అసలు గగన్ పెళ్ళికి ఒప్పుకుంటాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.